మనకి నక్షి వెరైటీనే, దాని మీద సన్నటి సీజెట్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా చిన్న పెండెంట్ మీద ఎలిఫెంట్ వచ్చింది. చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉందండి. బొట్టుమాల డిజైన్ మీద మనకి లక్ష్మీ అమ్మవారు, ఇక్కడంతా కూడా పికాక్స్ వచ్చాయి, బొట్టుమాల వచ్చింది. ఇక్కడ కూడా సీజెట్స్ ఇచ్చారు. కెంపు జ్యువెలరీ అండి, చాలా బాగుంది, రియల్ గోల్డ్ లాగే ఉందండి. పెండెంట్ సెట్స్ అయితే చాలా హిట్ అండి, చాలా క్యూట్ గా ఉంటాయి డ్రెస్సెస్ మీదకి, హాఫ్ సారీస్ మీదకి అండి. లీఫీ డిజైన్ లో కెంపు తోటి వచ్చింది, చాలా స్టైలిష్ ఉందండి. ఈ విధంగా చాంద్బాలి స్టైల్ చోకర్ అండి, బాజుబంద్గా కూడా వాడుకోవచ్చు, పిల్లలకి చోకర్ లాగా కూడా వాడచ్చు. చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఉందండి. చిన్న సీజెట్స్ తోటి ఇదంతా కార్వింగ్ వర్క్ తోటి భలే ఉంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి స్టడ్ స్టైల్ వచ్చాయి, మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చారండి. ఎంత బాగుందో చూడొచ్చు, క్వాలిటీ అనేది పాలిషింగ్ కానీ దాని మీద వచ్చిన వర్క్ కానీ చాలా బాగుంది. ఇది కూడా అన్కట్ స్టైల్లోనే త్రీ లేయర్స్ తోటి వచ్చిందండి. కింద కూడా విత్ గోల్డ్ బాల్స్ మిక్స్ వచ్చింది. ఈ విధంగా చాలా ఎలిగెంట్ ఉంది. ఇది కూడా నక్షి పాలిషింగ్ లాగా గోల్డ్ మ్యాట్ పాలిషింగ్ ఉంటుంది కదా, ఆ పాలిషింగ్ లో వచ్చింది. ఇవైతే ఇది ఎవర్ ట్రెండింగ్ అండి సెట్, చాలా బాగుంటుంది. మనం ఇలా డిటాచ్ కూడా చేసుకునే విధంగానే ఉంటుంది. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి ప్యూర్ imitation jewellery కలెక్షన్స్ అండి. అన్నీ సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయి. Reseller special video. ఎవరైతే ఇంట్లో కూర్చొని రీసెల్లింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఇంకొన్ని మరిన్ని అప్డేటెడ్ అప్డేట్స్ ఇచ్చేలాంటి క్వాలిటీ బాగుంది, ప్రైస్ రీజనబుల్గా ఉంది, మంచి మార్జిన్ పెట్టుకోగలిగిన ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. జీకే వన్ గ్రామ్ గోల్డ్ వారి కలెక్షన్స్ని చూస్తున్నామండి. సో ఇక్కడ ఈ వీళ్ళ దగ్గర ఏంటంటే హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. కొన్ని వెరైటీస్ని వీడియోలో చూపించామండి. అన్ని రకాల ట్రెండీ కలెక్షన్స్, మనకి ముందు నుంచి బాగా హిట్ అయ్యి రన్ అవుతున్న కలెక్షన్స్, ఇప్పుడు విక్టోరియన్ జ్యువెలరీ వచ్చాయి కదా, వాటికి కాపీగా వచ్చిన కలెక్షన్స్ అండి. సేమ్ టు సేమ్ విక్టోరియన్ లాగే ఉన్నాయి, బట్ చాలా చాలా చీపర్ ప్రైస్లో ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్స్ అన్నిటితో మీరు చక్కగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ని కూడా హోల్సేల్ ప్రైస్లో తీసుకోవచ్చు. సో ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ని మీరు స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా ట్రస్ట్ వర్తి పర్సన్స్ అండి. సో ఇకపోతే Reseller స్పెషల్ అన్నాను కదా, వీళ్ళ WhatsApp group లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గ్రూప్లో జాయిన్ అయితే ఎవ్రీడే అప్డేట్స్ వస్తాయి. ఈజీగా one fifty to two hundred rupees margin పెట్టుకున్న బాగా సేల్ అయిపోయే వెరైటీస్ అన్నీ కూడా చాలా మంచి కలెక్షన్స్ అండి. సో గ్రూప్లలో జాయిన్ అయ్యి చక్కగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ సోషల్ మీడియా లింక్స్ అండి, మీకు WhatsApp groups అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే YouTube channel, Facebook, Instagram లాంటి అదర్ సోషల్ మీడియా లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీకు ఏదైనా కావాలంటే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. జీకే వన్ గ్రామ్ గోల్డ్లో ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ సెట్ తోటి మొదలు పెడదామండి. సో ప్రతిదీ కూడా మనకి క్వాలిటీతో ఉంది అండ్ హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఇలా ఉంది ఈ సెట్ అనేది. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా వచ్చాయండి.
దీని ప్రైస్ వచ్చేసి మీకు కోడ్ ప్రైస్ ఇదండి, సెవెంటీ వన్ ఇంటూ టెన్ అండి, అంటే seven hundred and ten rupees plus shipping ఉంటుంది. ఇది Reseller స్పెషల్ ప్రైజెస్ అండి. ఎవరైనా సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా okay, you can request them. చాలా చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి కలెక్షన్ అయితే. హైదరాబాద్ బేస్డ్ అండి. ఇది ఇంకొక మంచి హిట్ ప్యాటర్న్ అండి. మీకు క్వాలిటీ చూడొచ్చు, కొంచెం బ్రాడ్గా ఇచ్చారు. రెగ్యులర్గా మనం దీంట్లో చూస్తూ ఉంటాము, బట్ ఇది ఇది కొంచెం ఇంకొంచెం క్వాలిటీతో కొంచెం బిగ్గర్ సైజ్తో వచ్చిందండి. One nought eight into ten అంటే thousand eighty rupees plus shipping ఉంటుంది. ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్ ఉందండి సింగిల్ ఐటమ్కి కూడా. సో ఇది నెక్ సెట్, ఇయర్ రింగ్స్ ఈ విధంగా వచ్చాయండి. మనకి థౌజండ్ త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది మొత్తము. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు చక్కగా దీనికి ఒక టూ పర్సెంట్ లేదంటే లైక్ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా యాడ్ చేసుకున్నా కూడా ఈజీగా సేల్ అవుతాయి. ఎందుకంటే అన్నీ కూడా షోరూమ్ పీసెస్ అండి. మనకి రీసెల్లర్స్కి ఇంత మంచి క్వాలిటీతో ఇంత హ్యూజ్ కలెక్షన్ అనేది దొరకదు కాబట్టి లేటెస్ట్ కలెక్షన్స్తో రీసెల్లింగ్ చేసుకోవాలనుకుంటే వీళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చండి.
ఎస్,
గ్రూప్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. సేమ్ డే ట్రాకింగ్ ఇస్తావా అమ్మా?
సేమ్ డేనే ట్రాకింగ్ వచ్చేస్తుంది.
ఓకే, ఇది one one nought four into ten అండి, అంటే మనకి థౌజండ్ ఫార్టీ రూపీస్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి నైంటీ సిక్స్. ఇది మనకి కెంపు జ్యువెలరీ అండి, చాలా బాగుంది, రియల్ గోల్డ్ లాగే ఉందండి. Nine sixty rupees. Pendantless sets అయితే చాలా హిట్ అండి, చాలా క్యూట్గా ఉంటాయి డ్రెస్సెస్ మీదకి, హాఫ్ సారీస్ మీదకి. ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా వచ్చాయి దీనివి. ఇలాగా రియల్ గోల్డ్ ఐటమ్ లాగే ఉందండి. పైన పికాక్ వచ్చేసి త్రీ డీ ఎఫెక్ట్ ఇచ్చారు. నైన్ సిక్స్టీ రూపీస్లో వస్తుంది. మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చండి ఇదే ప్రైస్లో. Shipping charges additional. ఇది ఇందాక ఒకటి మనం ఇలా చోకర్ లాగా చూసాం కదా, ఇది లాంగ్ హారము. ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్టీన్ సెవెంటీ రూపీస్లో. క్వాలిటీ బాగుందండి. వీటికి తక్కువ రేటు క్వాలిటీ ఉండేటివి కాదు ఇవి, ప్రీమియం క్వాలిటీ ప్రోడక్ట్స్ అండి. మీకు హోల్సేల్ ప్రైస్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా బ్రాడ్గా వచ్చాయి. One forty seven into ten code. ఇది వచ్చేసి మనకి బొట్టుమాల డిజైన్ అండి. బొట్టుమాల డిజైన్ మీద మనకి లక్ష్మీ అమ్మవారు, ఇక్కడంతా కూడా పికాక్స్ వచ్చాయి, బొట్టుమాల వచ్చింది. ఇక్కడ కూడా సీజెడ్స్ ఇచ్చారు, చాలా సన్నటి సీజెడ్స్ ఇచ్చారు చూడండి. లుక్ చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా బ్రాడ్గా వచ్చాయండి. One thirty seven rupees price రేంజ్లో ఉంది. నెక్స్ట్ ఇది కూడా చాలా లేటెస్ట్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది చూడొచ్చు. పెండెంట్ కానీ ఇక్కడ సైడ్ బ్రోచెస్ కానీ ఈ సన్నటి టూ లేయర్స్ కానీ చాలా బాగుంది. విత్ హెవీ ఇయర్ రింగ్స్ వచ్చాయండి, చాలా బిగ్గర్ ఇయర్ రింగ్స్ తో రియల్ గోల్డ్ ఐటమ్ లాగా ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు eleven hundred and ten rupees only. So shipping additional గా ఉంటుందండి. వీళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అయ్యేసి రీసెల్లింగ్ చేసుకోవచ్చు చక్కగా. అండ్ ఇది కూడా చాలా క్యూట్ ఉందండి. ఈ సెట్ చూసారా, మనకి నక్షి వెరైటీనే, దాని మీద సన్నటి సీజెట్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా చిన్న పెండెంట్ మీద ఎలిఫెంట్ వచ్చింది. చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉందండి. మనకి ఇంకా మార్కెట్లోకి రాని మోడల్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. థర్టీన్ ఫార్టీ రూపీస్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక సెట్ అండి. మనకి సింపుల్ అన్కట్స్తో సీజెట్స్తో ఇచ్చారు. ఎలిగెంట్ సెట్ అండి. Thousand one nought nine into ten వస్తుంది కోడ్. అండ్ ఇది కూడా కొంచెం సిమిలర్ డిజైనే. ఇలా మీరు బల్క్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు అండి. బల్క్ క్వాంటిటీ తీసుకున్నా కూడా మీకు చక్కగా సేల్ చేసుకోవచ్చు. అండ్ ఈ సెట్ కూడా చాలా బాగుందండి. లీఫ్ డిజైన్ తోటి మధ్యలో అంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇలా వచ్చేసింది. థౌజండ్ త్రీ రూపీస్ అంటే మనకి ఇంటూ టెన్ అండి.
థౌజండ్ థర్టీ రూపీస్లో వస్తుంది సెట్. సో మీరు ఒక టూ హండ్రెడ్ అలా మార్జిన్ పెట్టుకున్న సేల్ అవుతాయి. ఇది చూసారా, చాలా అంటే చాలా ఎలిగెంట్గా వచ్చిందండి. జస్ట్ అట్ నైన్ సిక్స్టీ రూపీస్లో చాలా సింపుల్గా అసలు పెట్టుకుంటే కూడా గోల్డా అన్నట్టే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయండి, అంటే పెద్దవాళ్ళు కూడా పెట్టుకోగలుగుతారు. నైన్ సిక్స్టీ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్గా సీజెట్స్తో వచ్చిందండి. నక్షి పెండెంట్ ఇచ్చారు. ఇలాగ బిగ్ ఇయర్ రింగ్స్ చాలా క్రియేటివ్గా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి వన్ ఫార్టీ సెవెన్ కోడ్ అండి, అంటే థౌజండ్ ఫోర్ సెవెంటీ రూపీస్లో వస్తుంది. సింగిల్ పీస్ తీసుకోవాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, లీఫీ డిజైన్లో కెంపుతోటి వచ్చింది. చాలా స్టైలిష్ ఉందండి. అంటే మనకి పెండెంట్లెస్ మోడల్స్లో చాలా బాగుంటాయి అనుకుంటూ ఉంటాను కదా, సో అలాంటి ఒక ప్యాటర్న్ చాలా బాగుంది. నైన్ ఫార్టీ రూపీస్లో వస్తుంది. Ninety four into code into ten అనమాట. సో ఇది ఇంకొక సెట్ అండి, మనకి సిక్స్ ఎయిటీ రూపీస్లో ఉంటుంది. ఇది వచ్చేసి పెద్ద బ్రైడల్ హారం అండి. మనకి వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, మీకు ఇది బయట షోరూమ్స్లో ఐదు వేలు తక్కువ ఉండదు. ఇక్కడ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది. కెంపు సీజెడ్స్ వచ్చిందండి. కింద కూడా ఈ విధంగా నీట్గా పర్ల్ వర్క్ తోటి వచ్చేసింది. ఇయర్ ఇయర్ రింగ్స్ కూడా బిగ్ బిగ్ బ్రాడ్గా వచ్చాయి. ఇది వచ్చేసి ఇంకొకటి మంచి హిట్ ప్యాటర్న్ అండి, అన్కట్స్తో వచ్చింది. క్వాలిటీ ఉంది చూడండి, మీరు క్లోజర్ లుక్లో చూస్తే. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. దీని ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో వస్తుందండి, వన్ ఫిఫ్టీ ఇంటూ టెన్ కోడ్లో. ఇది వచ్చేసి ఇంకొక లాంగ్ హారము. ఇది ఈ విధంగా మనకి ప్యూర్ గోల్డ్ లాగా వచ్చేసింది మోడల్. థౌజండ్ త్రీ ట్వంటీ రూపీస్లో విత్ బిగ్ ఇయర్ రింగ్స్ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి ఒక చిన్న నెక్లెస్, చోకర్ లాగా వాడచ్చు, మనం బాజు బంద్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇయర్ రింగ్స్ అయితే మనకి జిఆర్టీలో అలా ఉంటాయి కదా, అలాంటి ప్యాటర్న్ అండి. చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉంది. ఇది కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. సో ఎయిట్ ట్వంటీ రూపీస్. ఇవి వచ్చేసి ప్యూర్ క్వాలిటీలో ఉంటుంది. మనకి గోల్డ్ మ్యాట్ ఫినిష్ ఉంటుంది కదా, ఆ ఫినిష్లో వచ్చినటువంటి సెట్ అండి. తక్కువ రేట్లో కూడా ఉంటాయి కానీ మనకి ఈ ఫినిషింగ్ ఈ క్వాలిటీ అనేది ఉండదు. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా చాంద్బాలి స్టైల్ చోకర్ అండి. బాజుబంద్గా కూడా వాడుకోవచ్చు, పిల్లలకి చోకర్ లాగా కూడా వాడచ్చు. అండ్ ఈ సెట్ కూడా చాలా బాగుందండి. మనకి ఇది జాలీ సెట్ లాగా గోల్డ్ బాల్స్ తోటి వచ్చింది, సింపుల్ స్టడ్ తోటి గోల్డ్ లాగే ఉంది. పెద్దవాళ్ళు అంటే పెద్ద ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఉందండి. ఇది వచ్చేసి చోకర్ కమ్ నెక్లెస్ లాగా వాడుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా బ్రాడ్గా ఉంది. అన్నీ కూడా మంచి క్వాలిటీతో వచ్చాయండి సెట్స్. మనకి రెగ్యులర్ ప్యాటర్న్స్ అన్ని హిట్ ప్యాటర్న్స్ అన్నీ ఉన్నాయి, లేటెస్ట్ మోడల్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనకి నెక్స్ట్ ఇప్పుడు విక్టోరియన్ జ్యువెలరీ ట్రెండ్ కదా, అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇదైతే మీకు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది. One thirty five into ten code plus shipping ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పులిగోర అండి, ఎయిట్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లో వస్తుంది. ఇలాగ చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంది చూడండి. మీకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్ అండి ఏదైనా కూడా ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి ఇది విక్టోరియన్ స్టైల్ జ్యువెలరీ అండి. అంటే మనకి ఇది రియల్ విక్టోరియన్లో త్రీ థౌజండ్ అలా ఉంటుంది కదా ఇలాంటి సెట్. ఇది వచ్చేసి మీకు సెవెన్ ఫార్టీలో, అంటే విక్టోరియన్లోనే మనకి విక్టోరియన్ లాగా చేయించారు, ఫస్ట్ కాపీ అన్నట్టు.
ఈ విధంగా కెంపుతో ప- పచ్చలతోటి చేయించారండి. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ ఫార్టీ రూపీస్. ఇలాంటివి ఎవరైనా ఇంట్లో సేల్ చేసే వాళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్తో ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కాబట్టి ఇవి తెప్పించుకొని కూడా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఇంకొక సెట్ అండి, Locket cum ear rings six twenty రూపీస్లోనే చాలా బాగుంది చూడండి, రియల్ విక్టోరియన్ లాగే ఉంది. నెక్స్ట్ ఇది కూడా అండి, చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఉందండి. చిన్న సీజెట్స్ తోటి ఇదంతా కార్వింగ్ వర్క్ తోటి భలే ఉంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి స్టడ్ స్టైల్ వచ్చాయి, మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చారండి. మీకు only seventeen hundred and forty రూపీస్లో ఉంది బ్యూటిఫుల్ సెట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కెంపు సెట్ అండి. ఇది కొంచెం జడావుకుందని స్టైల్ లాగా కనిపించేలాగా ఉంది. ఇలాగా one thirty nine into ten కోడ్లో వస్తుంది ఇది. అండ్ ఇది కూడా మనకి బాగా ఫేమస్ అయినటువంటి సెట్టేనండి. ఇది మనకి ఓల్డెన్ స్టైలే, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు బాగా సేల్ అవుతుంది ఈ మోడల్ కూడా. One thirty four into ten code. So ఇది టూ పీసెస్కి ఫైవ్ ఫిఫ్టీన్ అమ్మా. ఇది టూ పీసెస్కి ఫైవ్ ఫిఫ్టీనా?
ఎస్ మేడం, బాజుబంద్ అది.
ఓకే, బాజు బంద్ మనకి టూ ఐటమ్స్ కూడా కలిపి just at five fifty rupees అటండి. ఎంత బాగుందో చూడొచ్చు, క్వాలిటీ అనేది పాలిషింగ్ కానీ దాని మీద వచ్చిన వర్క్ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది non third style big ear rings తోటి వచ్చిందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్లో చాలా బాగుంది. రియల్ గోల్డ్ లుక్ ఉంది చూడండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బిగ్ వచ్చాయి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, మనకి ఇది కూడా అన్కట్ స్టైల్లోనే త్రీ లేయర్స్ తోటి వచ్చిందండి. కింద కూడా విత్ గోల్డ్ బాల్స్ మిక్స్ వచ్చింది ఈ విధంగా, చాలా ఎలిగెంట్ ఉంది. ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీ రూపీస్లో వస్తుందండి. Two naught two into ten code. And ఇది వచ్చేసి టూ లేయర్స్, టూ లేయర్స్ కానీ multi layers, three layers sets full in trend అండి. సో అలాంటి ఒక ప్యాటర్న్ ఇది. మధ్యలో కూడా చిన్న స్టోన్ వర్క్ తోటి వచ్చింది. ఇదంతా కూడా బిగ్ స్టోన్ తోటి బాగా హైలైట్ చేశారు. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. వన్ థర్టీ వన్ కోడ్తో ఉంది, అంటే thirteen hundred and ten rupees ఉంటుంది. ఇది ఇంకొక సింపుల్ నెక్లెస్ సెట్ అండి, చిన్న పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకోగలిగేలాగా just at six ten rupees price రేంజ్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి చోకర్ అండి, జస్ట్ ఇలా ఒట్టిగా ఒకటి పెట్టుకుంటే అదిరిపోయిద్ది. అండ్ అన్కట్స్ తోటి మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేసాయి. ఇది కూడా మనకి థర్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్లో ఉంటుంది. జస్ట్ మీకు ఫ్యూ కలెక్షన్స్ ఏనండి నేను ఇక్కడ వీడియోలో చూపించింది. వీళ్ళ WhatsApp group లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా అంటే చాలా స్టాక్ ఉందండి, మీరు ఇక్కడంతా చూడొచ్చు. సో ఇంకొక పెద్ద సెట్ అండి, హారము మంచి డిఫరెంట్గా ఉంది. ఇక్కడంతా కూడా త్రీ డీ ఎఫెక్ట్ ఇచ్చారండి ఇలాగా. సో లక్ష్మీ అమ్మవారు వచ్చి ఇదంతా కూడా సీజెట్స్ తోటి అండ్ ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. టూ సిక్స్టీ ఫోర్ అండి code, two thousand six forty రూపీస్లో వస్తుంది. ఇది మ్యాంగో హారము, మనకు త్రీ బై ఫోర్త్ లాగా వాడుకోవచ్చు. చిన్న స్టడ్ తోటి వచ్చిందండి, వన్ సిక్స్టీ నైన్ కోడ్లో ఉంది. ఇది వచ్చేసి వన్ థర్టీ టూ కోడ్. ఇలాంటి మోడల్స్ ఎవర్ గ్రీన్ ఎప్పటికీ నడుస్తుంటాయండి. సో ఇవన్నీ మీ గ్రూప్లో పిక్చర్స్ పోస్ట్ చేస్తారు, ఎవ్రీడే అప్డేట్స్ ఇస్తారు. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి, ట్యూ లైక్ ట్రెడిషనల్గా ఉంది. సో ఇలాంటివన్నీ కూడా మీకు వాట్సాప్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటారండి, చక్కగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి eighteen hundred and seventy rupees పడుతుంది. ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా వచ్చాయి, అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉండే సెట్స్ అండి. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ జ్యువెలరీ, బ్లాక్ థ్రెడ్ తోటి ఈ విధంగా మంచి ఫినిషింగ్ చూడొచ్చు. మీకు నక్షి పాలిషింగ్ లాగా గోల్డ్ మ్యాట్ పాలిషింగ్ ఉంటుంది కదా, ఆ పాలిషింగ్లో వచ్చింది. లెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్ వస్తుంది. ఇవైతే ఇది ఎవర్ ట్రెండింగ్ అండి సెట్, చాలా బాగుంటుంది. మనం ఇలా డిటాచ్ కూడా చేసుకునే విధంగానే ఉంటుంది. తీసేసి మనం వేరే దాన్ని కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు గుత్తపూసలు అండి. అండ్ ఈ విధంగా వచ్చేసింది. వన్ ఎయిటీ టూ కోడ్తో ఉంది. ఇయర్ రింగ్స్ అయితే చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉన్నాయండి. Completely traditional model, complete C Z work తోటి కింద గుత్తపూసలు గోల్డ్ బాల్స్ వచ్చాయి. వన్ నాట్ సెవెన్ కోడ్ అంటే థౌసండ్ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఈ మోడల్లో కూడా మీకు తక్కువ రేట్లో కూడా కనిపిస్తాయి. ఇది మంచి క్వాలిటీతో ఉంది. Two twenty six code, same pattern two twenty five కోడ్తో ఉందండి. అండ్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ మీకు ఇలాగా లైట్ వెయిట్ ఉన్నాయి. సో కిందంతా కూడా చిన్న చిన్న సీజెడ్స్, ఈ స్టడ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. ఫిఫ్టీ త్రీ కోడ్తో ఉంది. కిడ్స్ది వడ్డానం అండి, కిడ్స్ వడ్డానము. ఇక్కడ అంత లోటస్ పైకి కిందకి రెండు వైపున డిజైన్ వచ్చేలాగా వన్ థర్టీ ఫోర్ కోడ్తో ఉందండి. ఇది వచ్చేసి వన్ థర్టీ సిక్స్ కంప్లీట్ నక్షి వర్క్ తోటి వచ్చిందండి. సీజెడ్స్ ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా బ్రాడ్గా వచ్చాయి. One thirty six code. So ఇది కూడా one one seventy six code తోటి చిన్న నెక్లెస్ అండి. ఇలాంటి వీళ్ళ దగ్గర చాలానే ఉన్నాయి. ఇక్కడ ఫ్యూ కలెక్షన్స్ అయితే మీకు వీడియోలో చూపించారండి. ఇది కూడా చూడొచ్చండి. ఈ వర్క్ అనేది చాలా నీట్గా డిఫరెంట్గా ఉంది మిగతా సెట్స్తో పోలిస్తే. ఫైవ్ సెవెంటీ రూపీస్లోనే వస్తుంది సెట్ మొత్తం కూడా. సో మీరు ఈజీగా ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ వేసుకున్నా కూడా సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్లో వస్తుందండి. కంప్లీట్ నాలుగు వైపులా వర్క్ వచ్చింది, డిఫరెంట్గా ఉంది చూడండి. అండ్ ఇయర్ రింగ్స్లో మనకి ఇలాగా చాలా వెరైటీస్ ఉన్నాయండి. బ్యాంగిల్స్లో కానీ ఇయర్ రింగ్స్లో కానీ మీకు సీజెట్స్ కానీ నక్షి కానీ Victorian jewellery what not, they have everything అండి. సో ఇక్కడ ఇంకా ఫ్యూ కలెక్షన్స్ పెట్టారు. ఇది వచ్చేసి చిన్నది మనకి రావి ఆకులో వస్తుంది కదా, ఆ విధంగా ఇక్కడ ఒక త్రిశూలం లాగా వచ్చి చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉందండి సెట్. సో ప్రతి దాని మీద కూడా మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఎయిట్ సిక్స్టీ రూపీస్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ట్రెడిషనల్ అండి. ఇదంతా కూడా నక్షి పెండెంట్, ఇయర్ రింగ్స్ కూడా మనకి నక్షి వర్క్లోనే వచ్చాయి. వన్ ఫిఫ్టీ టూ అంటే fifteen hundred and twenty rupees price range ఉంటుంది. ఇది ట్వెల్వ్ ట్వంటీ సిక్స్ ప్రైస్ రేంజ్లో ఉందండి. ఇది కూడా చూడొచ్చు. ఇలాంటి చిన్న చిన్నవి బాగా సేల్ అవుతాయండి. ట్వెల్వ్ ట్వంటీ రూపీస్లో ఎంత యూనిక్గా ఉన్నాయో స్టడ్, ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వాడుకునేలాగా ఉంది. అండ్ ఇంకొక నెక్ సెట్ అండి with ear rings, big ear rings అంటే లెవెన్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ రూపీస్లో ఉంది. ఇది త్రీ హండ్రెడ్ అండ్ థర్టీన్ రూపీస్లో ఉందండి. జస్ట్ త్రీ థర్టీన్ రూపీస్లోనే మీకు షిప్పింగ్ కూడా అడిషనల్ ఉంటుంది. సో ఇలాగా బ్రాడ్గా వచ్చిందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి అన్నీ కూడా. సో ఇది ఇంకొక సెట్ అండి, eight hundred and twenty seven రూపీస్లో ఉంది. చాంద్బాలీలోనే ఇంకొక మీకు అన్కట్స్ అండ్ సీజెట్స్తో వచ్చిన సెట్, అంటే one one eight into ten అండి దాని కోడ్. ఇది వచ్చేసి మీకు one one three into ten కోడ్తో ఇది కూడా కంప్లీట్ వర్క్ తోటి వచ్చింది హెవీగా. ఇలాంటివి సింగ్ సింపుల్గా చాలా క్యూట్గా ఉంటాయి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది eight hundred and twenty two రూపీస్లో ఉంది. సో ఇది వచ్చేసి థౌసండ్ టెన్ రూపీస్లో వస్తుందండి ఈ సెట్. ఇది కూడా మీకు ఇయర్ రింగ్స్ చూడొచ్చు, క్వాలిటీ ఉందండి జ్యువెలరీ మొత్తానికి కూడా. సో ఇది వచ్చేసి కెంపు జ్యువెలరీ, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. సింపుల్గా ఒకటి పెట్టుకున్న లాంగ్ ఫ్రాక్స్ మీద కూడా బాగుంటుంది. Seventeen hundred and sixty rupees. ఇది వచ్చేసి మీకు థౌసండ్ టెన్ రూపీస్లో వస్తుందండి. ఇది వచ్చేసి మల్టీ కలర్ స్టోన్ వర్క్ తోటి వచ్చింది, సీజెడ్స్ వన్ థర్టీ ఫోర్ కోడ్ తోటి ఉంది. సో ఇక్కడ చూపించింది రియల్లీ కొన్ని కలెక్షన్స్ అండి. వీటికి సంబంధించిన కంప్లీట్ కలెక్షన్స్ని మీకు వీళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేస్తారు.